అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధానమంత్రి మోదీ గారు దసరా కానుక అయితే ప్రకటించారండి. ఇక దసరా కానుకగా వచ్చే నెల ఐదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేనో విడత రెండు వేల రూపాయలు, అంటే పద్దెనిమిదో విడత అండి, పదిహేడో విడత అయిపోయింది, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన రైతుల ఖాతాల్లోకి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ జిల్లాల రైతులకు ముందుగా జమ అవుతాయి, అంతేకాకుండా రైతులు ఏం చేస్తే డబ్బులు విడుదల చేస్తారు, అలాగే గతంలో ఏదైనా మీకు డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా ఈ పద్దెనిమిదో విడతతో పాటు కలిపి జమ అవుతాయి. ఆ వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాలకైతే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పద్దెనిమిదో విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక దసరా కానుకగా అక్టోబర్ ఐదో తారీఖు నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.